బంగారం ధరల్లో మళ్ళీ అదే జోరు కనిపిస్తోంది. గత వారం రోజుల కిందటి వరకు తులం ధర లక్షా ఇరవై వేలు వరకు ఉన్న బంగారం ధర ఇప్పుడు మళ్ళీ లక్షా ముప్పై వేలు దాటేసింది. సామాన్యుడు సైతం గ్రాము ధర కొనలేని పరిస్థితుల్లో బంగారం ధరలు దూసుకుపోతున్నాయి. అదే దారిలో వెండి కూడా పయనిస్తోంది. ప్రస్తుతం వెండికి డిమాండ్ భారీగా పెరిగింది. ఎందుకంటే ఎలక్ట్రిక్ వాహనాలు, ఇతర పరికరాల్లో వెండిని సైతం ఉపయోగిస్తుండడంతో దానికి కూడా ధర భారీగా పెరుగుతోంది. ప్రస్తుతం డిసెంబర్ ఏడవ తారీఖున దేశీయంగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్షా ముప్పై వేల నూట యాభై ఉండగా, అదే ఇరవై రెండు క్యారెట్ల ధర లక్షా పంతొమ్మిది వేల మూడు వందల వద్ద కొనసాగుతోంది. ఇక వెండి విషయానికి వస్తే రెండు లక్షలకు చేరువలో ఉంది. కిలో వెండి ధర లక్ష తొంభై వేల వద్ద కొనసాగుతుంది. ఈ ధరలు ఉదయం ఆరు గంటలకు నమోదైనవి మాత్రమే. ఈరోజు పెరగవచ్చు లేదా తగ్గవచ్చు, లేదా స్థిరంగా కూడా కొనసాగవచ్చు. సో ఈ నేపథ్యంలోనే తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన నగరాల్లో బంగారం ధర వివరాలు ఒకసారి గమనించినట్లయితే హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్షా ముప్పై వేల నూట యాభై ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల ధర లక్షా పంతొమ్మిది వేల మూడు వందలుగా ఉంది. ఇక విజయవాడలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్షా ముప్పై వేల నూట యాభై ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్షా పంతొమ్మిది వేల మూడు వందలుగా ఉంది. మరోవైపు వెండి ధరలు సైతం దగ్గర దగ్గరగా రెండు లక్షలకు చేరువవుతున్నాయి. నిన్న గ్రాము నూట తొంభై ఐదు పాయింట్ తొంభై పైసలు ఉండగా ఈరోజు కూడా సేమ్ అదే విధంగా తటస్థంగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే కిలో వెండి ధర లక్షా తొంభై ఐదు వేల తొమ్మిది వందల వద్ద కొనసాగుతుంది. ఇది గణనీయంగా పెరగవచ్చు, తగ్గవచ్చు.